హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Rama. Welcome back non stop cooking Telugu. ఈ రోజు ఈ వీడియోలో మనం వినాయక చవితి రోజు చేసే స్పెషల్ పాల తాలికలు బెల్లంతో పాలు విరక్కంట ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో మనం చూడబోతున్నాం. ఈ పాల తాలికల్ని చాలా సింపుల్ గా ఈజీగా ఈ వీడియోలో ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక ప్యాన్ తీసుకోండి. ఈ ప్యాన్ లో నెయ్యిని ఒక టూ టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇలా నెయ్యిని వేసుకొని నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో జీడిపప్పు ఒక పది నుంచి పన్నెండు వేసుకోండి. ఇలా వేసుకొని వీటిని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా జీడిపప్పు కొంచెం ఫ్రై అయ్యాక ఇందులో కిస్మిస్ ను కూడా ఒక టూ టేబుల్ స్పూన్ వేసుకోండి. వీటిని ఇలా దోరగా ఫ్రై చేసి ఒక ప్లేట్లో తీసుకోండి. దీని తర్వాత వీటిలో వన్ కప్ వాటర్ వేసుకోండి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత టూ టేబుల్ స్పూన్ బెల్లం వేసుకోండి. అలాగే సాల్ట్ చిటికెడు టేస్ట్ కోసం వేసుకోండి. ఇలా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి వన్ కప్ తడి బియ్య పిండిని తీసుకోండి. ముందు రోజు నైటు బియ్యాన్ని నానబెట్టి తర్వాత రోజు ఆ బియ్యాన్ని వడకట్టి మిక్సీలో వేసుకొని అలాగే వీటిని మెత్తగా జల్లించండి. ఈ బియ్య పిండిని వన్ కప్ తీసుకోండి. ఇలా తీసుకున్న ఈ బియ్య పిండిని ఈ వాటర్లో కొంచెం కొంచెం వేస్తూ ఒకసారి బాగా కలుపుకోండి. ఇక్కడ మీరు బియ్య పిండి వేసేటప్పుడు ఫ్లేమ్ ని పూర్తిగా లో ఫ్లేమ్ లో పెట్టుకుని మాత్రమే వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు దీనిపై మూత పెట్టి కాసేపు చల్లారనివ్వండి. ఇది కొంచెం గోరువెచ్చగా ఉండేటప్పుడు ఇలా మీరు చేత్తో ఈ బియ్య పిండిని బాగా మెత్తగా ఒత్తుకోండి. ఇలా ఈ పిండిని బాగా కలుపుతూ సాఫ్ట్ గా ఒత్తుకోండి. ఇప్పుడు ఇందులో చిన్న బియ్యపిండి ముద్దను తీసుకొని ఇలా వీటిని తాలికల్లా చేసుకోండి. ఇప్పుడు ఏదైనా ఒక చెక్క పైన ఇలా వీటిని తాలికల్లా చుట్టుకోండి. మనం ఇక్కడ బియ్యపిండిలో నెయ్యి వేయడం వల్ల ఈ తాలికలు అనేవి విరిగిపోకుండా చాలా బాగా వస్తాయి. ఇలా వీటిని ఒక ప్లేట్లో వేసుకోండి. అలాగే ఈ చెక్కపై చేయడం వల్ల మీరు తాలికల్ని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే కొంచెం పిండిని తీసుకొని వీటిని కూడా రౌండ్ గా చేత్తో ఉండ్రాల్లా ఒత్తుకోండి. ఇలా వీటిని బాల్స్ లా చేసుకొని ఒక ప్లేట్లో వేసుకోండి. ఇదే ప్రాసెస్ లో ఉండ్రాళ్ళు, తాలికలు ఇలా చేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్ తీసుకొని అందులో ఒక కప్పు బెల్లం వేసుకోండి. అలాగే త్రీ కప్స్ వాటర్ వేసుకోండి. ఇక్కడ మీరు షుగర్ క్వాంటిటీ ఎక్కువ కావాలంటే బెల్లం కప్పుంపో వేసుకున్నా పర్వాలేదు. ఇలా వేసుకొని వీటిని మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని బాగా కలుపుకోండి. మూడు స్పూన్ల సగ్గుబియ్యాన్ని ఒక బౌల్లో వేసి రెండు గంటల పాటు నానబెట్టుకోండి. ఇప్పుడు ఈ సగ్గుబియ్యాన్ని ఈ వాటర్లో వేసుకోండి. దీనివల్ల సగ్గుబియ్యం అనేది త్వరగా ఉడుకుతుంది. ఇలా వేసుకొని వీటిని ఒకసారి బాగా కలిపి దీనిపై మూత పెట్టుకోండి.
ఇలా ఈ బెల్లం వాటర్ అనేది బాగా పొంగినప్పుడు ఫ్లేమ్ ని లో ఫ్లేమ్ లో పెట్టేయండి. ఇలా పెట్టుకొని ఇప్పుడు వీటిలో మనం ముందుగా చుట్టిన ఉండరాలను వేసుకోండి. ఇలా ఉండరాలు అన్ని వేసుకున్న తర్వాత ఈ తాలికలను కూడా ఇలా వేసుకోండి. ఇలా అన్ని తాలికలు వేసుకొని ఇలా ఒకసారి గరిటతో పై పైన మాత్రమే కలపండి. ఇలా కలిపి వీటిపై మూత పెట్టుకోండి. ఇలా మీరు పది నుంచి పదిహేను నిమిషాల పాటు లో ఫ్లేమ్ లో పెట్టి దీన్ని బాగా ఉడకనివ్వండి. పదిహేను నిమిషాల తర్వాత ఇలా వీటిని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత ఇందులోకి ఎండు కొబ్బరి పౌడర్ వన్ టేబుల్ స్పూన్ వేసుకోండి. దీని ప్లేస్ లో మీరు ఎండు కొబ్బరి ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ బియ్యపిండి తీసుకొని హాఫ్ కప్ వాటర్ లో బాగా మిక్స్ చేయండి. ఇలా మిక్స్ చేసి వీటిని కూడా వేసుకొని బాగా కలుపుకోండి. ఇలా కలిపేటప్పుడు మీరు తాలికల్ని గట్టిగా కలపకూడదు. ఇలా ఈ పాల తాలికల్ని బాగా కలిపిన తర్వాత ఇందులో మరిగించిన వన్ కప్ పాలని వేసుకోండి. ఇలా పాలను కూడా వేసుకొని ఒకసారి గరిటతో బాగా కలుపుకోండి. ఇక్కడ మీరు ఫ్లేమ్ ని లో ఫ్లేమ్ లో పెట్టుకుని మాత్రమే చేసుకోవాలి. ఇప్పుడు దీనిపై మూత పెట్టి ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ ఉంచండి. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి నెమ్మదిగా కలుపుకోండి. ఇక్కడ దీని కన్సిస్టెంట్ అనేది వీడియోలో చూపించే విధంగా ఉండేటట్టు చూసుకోండి. ఇక్కడ మీరు గట్టిగా చేస్తే పాల తాలికలు అనేవి చల్లారిన తర్వాత ఇంకా గట్టిగా అయిపోతాయి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ ఇలాచీ పౌడర్, మనం ముందుగా ఫ్రై చేసిన జీడిపప్పు కిస్మిస్ ని కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే ఫ్రెండ్స్, పాల తాలికలు రెడీ. వినాయక చవితి రోజు స్పెషల్ గా చేసుకునే ఈ పాల తాలికల్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కి ఈ వీడియోని షేర్ చేయండి. మరెన్నో రుచికరమైన వంటల కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. Thanks for watching.